వెస్ట్ బెంగాల్ మెడికల్ కాలేజీలో పీజీ వైద్యురాలతో పాటు ఉత్తరాఖండ్లో నర్సింగ్ ఆఫీసర్పై జరిగిన అత్యాచారం, హత్యను నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రి నర్సులతో పాటు ఆర్ఎంపీ డాక్టర్లు తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు నర్సులు ఆసుపత్రి వద్ద నిరసన తెలుపగా ఆర్ఎంపీ డాక్టర్లు క్లాక్ టవర్ వద్ద నిరసన తెలిపారు. వెస్ట్ బెంగాల్ మెడికల్ కాలేజీలో పీజీ వైద్యురాలతో పాటు ఉత్తరాఖండ్లో నర్సింగ్ ఆఫీసర్పై జరిగిన అత్యాచారం, హత్యను నిరసిస్తూ శనివారం ప్రభుత్వ ఆసుపత్రి నర్సింగ్ అధికారులు, సిబ్బంది విధులు బహిష్కరించి నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా జూనియర్ మహిళా వైద్యురాలిపై జరిగిన ఘటనను తీవ్రంగా ఖండించారు. ఈ కార్యక్రమంలో నర్సింగ్ సూపరింటెండెంట్స్ ప్రమీల, నీలాభాయ్ తదితరులు పాల్గొన్నారు.
We want justice. We want justice. Save the Savior. Save the Savior. Save the Savior. We want justice. We want justice. We want justice. We want justice.
అలాగే కలకత్తా ప్రభుత్వ మెడికల్ కళాశాలలో డ్యూటీలో ఉన్న మహిళా డాక్టర్ను అత్యాచారం చేసి హత్య చేయడాన్ని నిరసిస్తూ సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళా డాక్టర్కు న్యాయం చేసి దోషులకు ఉరిశిక్ష విధించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సంఘం జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరాజు, డిఎస్ఎన్ చారి, నరసింహారెడ్డి, వెంకటేశ్వర్ల గౌడ్, నసీరుద్దీన్, కృష్ణారెడ్డి, శ్రీనివాస్, కెఎల్ రాజు, కృష్ణాచారి, సులేమాన్, శివరాం, కుమారస్వామి, లక్ష్మీనారాయణ, చిన్న దశరథ, పెద్ద దశరథ, ప్రభాకర్, కట్టంగూర్ సైదులు, శ్రీనివాస్ గౌడ్, కర్ణాకర్, వెంకన్న, శివలీల, మణికుమారి, లలిత, సంధ్య, నరసింహగౌడ్, విజయలక్ష్మి, ఏకాంబరం, యూసుఫ్ తదితరులు పాల్గొన్నారు.
సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం నల్గొండ జిల్లా గ్రామీణ వైద్యులందరి తరపున, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామీణ వైద్య సోదరులందరి తరపున, మహిళా గ్రామీణ వైద్య సోదరులందరి తరపున కలకత్తాలో డాక్టర్ మమిత డ్యూటీలో ఉన్నటువంటి మమిత మీద అత్యాచారం చేసినటువంటి దుండగులను వెంటనే శిక్షించాలని చెప్పేసి యావత్ రాష్ట్ర వ్యాప్తంగా మేము గ్రామీణ వైద్యులము వారికి విన్నవించుకుంటున్నాం. We want justice అని చెప్పేసి ప్రత్యేకంగా ఈ డాక్టర్స్ను కాపాడుకోవడం కోసం ప్రత్యేకమైన చట్టం ఏదైనా ఉంటే తీసుకొస్తే బాగుంటుందని చెప్పేసి మేము మీడియా ముఖంగా మేము కోరుకుంటున్నాం. కాబట్టి దయచేసి ఎవరైనా సరే మానవతా దృక్పథంతో ఇలాంటి అత్యాచారాలను ఖండించాలని చెప్పేసి కుల సంఘాల వాళ్ళను, ఆ వైద్యుల సంఘాల వాళ్ళను, అదేవిధంగా వృత్తి సంఘాల వాళ్ళని అందరినీ కూడా కోరుకుంటున్నాం.
మమిత గారు ఈ కలకత్తాలో జరిగిన సంఘటన గురించి చాలా మేము ఆ సుస్థ గ్రామీణ వైద్యుల సంఘం యావత్ గ్రామీణ తెలంగాణ వైద్యులమందరము ఆమెకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఏ వైద్య స్త్రీ అయినా ముందుకు సాగుతున్నప్పుడు వారిపై ఇటువంటి చట్టరీత్యా నేరాలు జరిగినప్పుడు తప్పకుండా ఒక పద్ధతిగా గవర్నమెంట్ పట్టించుకొని దాన్ని వాళ్లకు ఆరోపణలు చూస్తూ వారి యొక్క శిక్షించాలని కోరుతున్నాము.